ఓకే, హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna vlog. నేను మీ లక్ష్మి అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు రెసిపీ వచ్చేసి చికెన్ నగ్గెట్స్ చేయబోతున్నానండి. ఇవి బయట కొనుక్కునే దానికన్నా ఇంట్లోనే చాలా హైజెనిక్గా, చాలా సింపుల్గా, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే పిల్లలు ఎంతో ఇష్టంగా తినేలా రెడీ చేసుకోవచ్చండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ చికెన్ నగ్గెట్స్ చేయడానికి ముందుగా మనం బ్రెడ్ క్రమ్స్ని రెడీ చేసుకోవాలండి. అంటే బ్రెడ్ని రెండు తీసుకొని మిక్సీ జార్లో వేసి పొడిలా చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా అవసరం లేదండి, జస్ట్ ఇలా పిండి పిండిలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిక్సీ బౌల్లో తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక మిక్సీ తీసుకొని చికెన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బోన్లెస్ అలాగే స్కిన్లెస్ చికెన్ తీసుకున్నానండి. దీన్ని సాల్ట్ వేసి చికెన్ని శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను, వాటర్ అనేవి లేకుండా. బోన్లెస్ అయితేనే చికెన్ నగ్గెట్స్కి బాగుంటుందండి. అలాగే మరొక రెండు బ్రెడ్స్ తీసుకొని ఇలా చికెన్లో ముక్కలుగా చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత దీంట్లో మరికొన్ని ఇంగ్రీడియంట్స్ వేయాలన్నమాట. ఒక టేబుల్ స్పూన్ వెనిగర్, ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, రుచికి సరిపడా ఉప్పు, అలాగే బ్లాక్ పెప్పర్ అండి, నల్ల మిరియాల పొడి, మీ దగ్గర వైట్ ఉన్నా సరే వేసుకోవచ్చు. అలాగే chilli flakes, half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే ఒక నిమ్మబద్దని కూడా, ఒక నిమ్మ చెక్కని కూడా పూర్తిగా పిండేసుకోవాలండి. వెనిగర్ వేసాం కాబట్టి తక్కువ వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, స్కిప్ చేసినా ఓకే. అలాగే మొత్తాన్ని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా చికెన్ మొత్తాన్ని మిక్సీ పట్టి మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసి మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇక్కడ ఐస్ క్రీమ్ స్టిక్ ఉంటుంది కదండి, స్టిక్తో కలిపి ఐస్ క్రీమ్ షేప్లో చేస్తున్నాను అనమాట. మీకు కావాలనుకుంటే నార్మల్గా అలా అయినా సరే మనం వడలు వేసుకునే షేప్లో అయినా సరే చేసి వేసుకోవచ్చు. నా దగ్గర ఇలా స్టిక్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇలా ఐస్ స్టిక్స్తో వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల పిల్లలకి కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, ఇష్టంగా తింటారనమాట. ఇలా చేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టుగా.
కొంచెం పలుచగా చేసుకుంటే లోపల అనేది బాగా ఫ్రై అవుతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి మైదా పిండి తీసుకొని పెట్టుకోవాలండి, రెండు టేబుల్ స్పూన్లు. ఫస్ట్ మైదా పిండితో మొత్తం చికెన్కి కోట్లా వేసుకోవాలి, అసలు అది కనిపించకుండా. మైదా పిండిలో డిప్ చేసిన తర్వాత మరొక పక్కన రెండు ఎగ్స్ తీసుకొని బాగా బీట్ చేసుకొని పెట్టుకున్నానండి. అలాగే ఇప్పుడు ఈ మైదా పిండిలోంచి తీసిన తర్వాత ఆ గుడ్లు మిక్స్లోంచి కూడా ఆ గుడ్లు ఏవైతే బీట్ చేసి పెట్టామో వాటిలో కూడా ఒకసారి బాగా డిప్ చేయాలండి. పూర్తిగా తడైపోవాలన్నమాట అవి ఎగ్ బీట్లో. ఆ తర్వాత లాస్ట్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా డిప్ చేసి పూర్తిగా కోటింగ్ ఇవ్వాలండి. మనం బ్రెడ్ క్రమ్స్ అనేవి ఎంత బాగా వేసేస్తే పైన అనేది చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చూసారు కదండి, ఇలా ఈ చికెన్ నగెట్స్ని నేనైతే ఈ షేప్లో ఎప్పుడు చేసినా తయారు చేస్తాను. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా రెడీ చేసుకోవచ్చు. స్టిక్ లేకపోయినా పర్వాలేదండి, ఇదే షేప్లో నార్మల్గా అయినా సరే చేసుకోవచ్చు. ఓకే, మొత్తం నగెట్స్ చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనకి ఎన్నైతే ఒక్కొక్క వాయికి పడతాయో అంటుకోకుండా అలా చూసుకొని వేసుకోవాలండి. మరీ అంటుకుంటే కనుక ఒకదానికొకటి తగిలితే కనుక పైన బ్రెడ్ క్రమ్ అంతా ఊడిపోతుందన్నమాట. కాబట్టి మనకి ఆయిల్ని బట్టి దూరం దూరంగా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేస్తేనే అవి బాగా ఫ్రై అవుతాయండి, క్రిస్పీగా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదండి, ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా నిదానంగా టర్న్ చేసుకోవాలి. అవి ఒక సైడ్ వేగేంత వరకు కూడా గరిటె పెట్టి తిప్పకూడదన్నమాట. ఎందుకంటే పైన మనం బ్రెడ్ క్రమ్స్ ఆ పొడి అనేది వేసాం కదా, అదంతా ఆయిల్లోకి జారిపోతుంది. కాబట్టి ఒక సైడ్ పూర్తిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. అంతే, చాలా సింపుల్గా మన చికెన్ నగెట్స్ అనేవి రెడీ అయిపోయాయండి. తీసేసుకోవాలి. ఇలా మనం ఎన్ని చేసుకున్నా ఇదే పద్ధతిలో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేవి అస్సలు పీల్చవు. ఆల్రెడీ మనం టిష్యూ ఉన్న ప్లేట్లో వేసాం కాబట్టి ఏదన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా సరే పీల్చేసుకుంటుంది. మీ దగ్గర లేకపోయినా టిష్యూ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకనంటే ఆయిల్ ఏమి అంత పీల్చుకోవన్నమాట. చూస్తున్నారు కదండి, ఆయిల్ అనేవి అస్సలు పీల్చవు. అలాగే మిగిలినవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం దూరం దూరంగా వేసి ఫ్రై చేసుకుంటేనే అవి పర్ఫెక్ట్గా వస్తాయండి, ఒకదానికొకటి అంటుకోకుండా.
నా వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయట్లేదు. మీకు గనక వీడియో చూసి మీకు నచ్చింది అని అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా బూస్టప్ ఇస్తుంది, మరి కొంతమందికి సజెస్ట్లోకి వెళ్తుంది వీడియో చూడడానికి. ఓకే, మొత్తం అన్నీ ఫ్రై చేయడం అయితే అయిపోయిందండి. చూస్తున్నారు కదా. ఇంకా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని ఏదైనా పచ్చడితో కానీ, లేదు అంటే టమాటా సాస్ are chilli సాస్లో తిన్నా సరే చాలా బాగుంటుందండి. మా పిల్లలైతే వీటిని చికెన్ నగ్గెట్స్ అని అయితే అనరండి, చికెన్ ఐస్ క్రీమ్స్ అనే అంటారు. సండే బై సండే ఎప్పుడైనా సరే మ్యాక్సిమం ఇంట్లో నేనైతే ఇవే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. తక్కువ టైంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, నేను కొన్ని స్టిక్తో చేశాను, కొన్ని స్టిక్ లేకుండా ప్లెయిన్గా చేశాను అనమాట. ఎలా చేసుకున్నా సరే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఇలా టమాటా సాస్లో కానీ, లేదంటే ఏదైనా ఏదైనా పుదీనా చట్నీ కానీ అలా నంచుకొని తిన్నా సరే, ఉట్టిగా తిన్నా సరే టేస్ట్ అనేది చాలా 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 బాగుంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. నేనైతే ఇంకా అస్సలు వెయిట్ చేయలేను అనమాట, తప్పకుండా టేస్ట్ చేయాల్సిందే. చూస్తున్నారు కదండి, టేస్ట్ అయితే వావ్, నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడు చేసినా సరే ఇదే టేస్ట్ వస్తుంది. మీరు కూడా నేను చెప్పిన కొలతలతో తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlogs. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye friends.